పాల్పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఒక విషయం నేను చెప్పాలనుకున్నాను, క్లుప్తంగానే చెప్తాను. నాకు ఎక్కువ మాట్లాడడం రాదు, పాడటమే తప్ప. పిల్లలు ఇక్కడ స్టేజ్ పైన నృత్యం ప్రదర్శిస్తున్నప్పుడు అక్కడ కూర్చున్నటువంటి బంధువులు, తల్లిదండ్రులు వాళ్ళ ముఖాల్లో పిల్లలు మీకు రక్త సంబంధం ఉంది కానీ ఎటువంటి ఏమీ దాచుకోకుండా ఎంతో వాత్సల్యంతో పిల్లల్ని ఈ చిరి దయతలచి చల్లని మది విజ్ఞాన తనువు నిధి సాదిరి గురువులు సత్కృపతో సాదిరి గురువు.
హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర నమః శివాయ తే నమో భవాయ. హర హర
చూడు ఏమైందో.
కూచిపూడియే చేశారు. నక్షత్ర నాట్య నిలయం ఈసీఐ నుంచి అండి. నా పేరు అంకం శిరీష. నా స్టూడెంట్స్
ఎక్కడండి అకాడమీ? అకాడమీ ఎక్కడ?
ECIL Padmashali township.
Okay, ఈరోజు మీ ద్వారా ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది?
5 మెంబర్స్ అండి.
ఓకే, వాళ్ళు ఏమేమి పర్ఫార్మ్ చేశారు?
ఫస్ట్ అమ్మాయి మహాభారత శబ్దం Gunavardhini Shri అని.
Okay okay
second అమ్మాయి సింధుశ్రీ, ఆ అమ్మాయి తరంగం చేసింది కృష్ణం సఖి అని.
ఓకే okay
third Moulyasri Shivashtakam చేసింది.
okay ఓకే
ప్రవస్తి జనత శబ్దం చేసింది.
okay okay
fifth అక్షర Brahmanjali చేసింది.
okay okay
Vempati master స్టైల్లో మేము ఎక్కువ అది చేస్తాము. మా గురువు గారు డాక్టర్ వసంత్ కిరణ్ సార్.
okay
ఆ సార్ దగ్గర మేము మా పిల్లలందరినీ ఇంకా ప్రోత్సహిస్తూ ముందు లెవెల్స్కి తీసుకెళ్తాము. ఇప్పుడు కొంత పర్ఫార్మెన్సెస్ చూసినాను. యాక్చువల్గా ఏంటంటే కూచిపూడికి భరతనాట్యంకి డిఫరెన్స్ లేకుండా, పేరణికి కూచిపూడికి డిఫరెన్స్ లేకుండా, ఏ style పడితే ఆ స్టైల్ ఏదో చేస్తున్నామా, అటైర్ దొరికిందా వేసుకున్నామా అది కాదు.
yes
బేసిక్ రూల్స్ చాలా ఉంటాయి దీనికి. మెయిన్ శాస్త్రాన్ని ఫాలో అవ్వాలి.
yes
శాస్త్రం అనేది ఈ రోజు ఒక్క రోజులో ఎవరికి వచ్చేది కాదు, అది అవ్వేది కాదు.
yes.
ఇటువంటి పర్ఫార్మెన్సెస్ పిల్లలు ఇస్తూ ఇస్తూ ఉంటేనే ఇవి ఎలా తీసుకోవాలంటే ఎంకరేజ్మెంట్ కోసం తీసుకోవాలి. కానీ దానిలో మనం మెయిన్ పాటించాల్సిన మినిమం రూల్స్ పాటిస్తూ ముందుకు తీసుకెళ్ళాలి.
అసలు కాన్సెప్ట్ని మర్చిపోయి స్టేజ్ ఎక్కుతున్నామా, మనకు షీల్డ్ వచ్చిందా, అది కాదు.
ఎస్.
కమర్షియల్గా ఎప్పుడు ఆర్ట్ ఫామ్నే చూడకూడదు. పిల్లలకి రావాల్సింది విద్య, గురువులు నేర్పాల్సింది కూడా అదే. మెయిన్ నేను తీసుకెళ్ళేది ఓన్లీ టెంపుల్ పర్ఫార్మెన్సెస్. రీసెంట్గా మేము చిదంబరం వెళ్ళొచ్చాము. చిదంబరం అన్ని చోట్ల మాక్సిమం బ్రహ్మోత్సవాలకే మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాము. సార్ మాకు చాలా పరిచయము.
ఓకే.
ఆయన ఎప్పటి నుంచో మేడం మీ పిల్లల్ని తీసుకురండి తీసుకురండి అని అంటే సరేనని ఇక్కడ చేశాను.
ఇప్పటివరకు మీరు ఎంతమంది శిష్యుల్ని తయారు చేశారు?
ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఆల్ అబౌవ్ 500 పీపుల్ నా అండర్లో అయ్యారు.
ఓకే.
ఇప్పుడు 50 మెంబర్స్తో జనవరి 1 రోజు మా న్యూ ఇయర్ ఓపెనింగ్ కుషాయిగూడ వెంకటేశ్వర స్వామి గుడిలో ముక్కోటి Ekadashi next event అది మాది ఉంది.
Next event
ఈరోజు ఈ కార్యక్రమంలో కూడా మీ స్టూడెంట్స్ ఫస్ట్ ప్రైజ్లో వచ్చారు, ఫస్ట్ టాప్ మోస్ట్ ఉన్నారు. యాజ్ ఎ గురుగా మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు గురువులకి ఎప్పుడు కూడా నిస్వార్థంగా సేవ చేయటం ఒకటి గురువులకి వస్తుంది. ఎవరు చేసినా పిల్లలు మన పిల్లలు, మా అమ్మాయి అని అనుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లడమే గురువులు మెయిన్ చూపించేది.
Yes. Yes. Yes.
పిల్లలు చేస్తే తల్లిదండ్రులు ఒకరే ఖుషి అవుతారు, బట్ ఒక 10 మంది పిల్లలు చేస్తే ఒక గురువు మాత్రం ఎంతో అధిక ఖుషి అయిపోతుంటారు. అందరి గురించి గురువులు ఎంతో కష్టపడుతుంటారు.
పేరెంట్స్ కూడా ఈక్వల్ సపోర్ట్ కోఆపరేషన్ చేస్తే శిష్యులు అనేది ఒక మంచి స్థాయికి ఎదుగుతారు.
ఈ రోజులలో పేరెంట్స్ కి కావాల్సింది ఫస్ట్ పేరెంట్స్ కి కూడా ఉండాల్సింది గురువు భక్తి.
Yes.
ఏముందిలే వాళ్ళు ఏముంది, ఈ గురువు కాకపోతే ఇంకో గురువు, ఇంకో గురువు కాకపోతే ఇంకో గురువు, ఆ కాన్సెప్ట్ పిల్లలకి నేర్పకూడదు. గురువులకి నుంచి వాళ్ళు నేర్చుకోవాల్సిన భక్తి పేరెంట్స్ కి కూడా చాలా అవసరం. గురువుని ఎప్పుడైనా మనం గౌరవిస్తే చాలా చోట్లల్లో మనకి కూడా ఆ భక్తి విలువ ప్లస్ ఆ నేర్చుకున్న విద్య వంట పడుతుంది. ఫస్ట్ గురువుకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ మినిమం. ఈ రోజుల్లో ఎలా అయిపోయింది అంటే మాక్సిమం అసలు కమర్షియల్ వాళ్ళు చేయబట్టి అసలు విద్యకి కానీ గురువులకు కానీ చాలా అంటే చాలా పడిపోతుంది. కానీ మేము మా గురువుల దగ్గర అలాగా నేర్చుకోలేదు. ఇప్పటికీ కూడా వాళ్ళు వస్తున్నారు అని అంటే ఎంతో భయభక్తులతో వాళ్ళకి ఆ విద్య నేర్చుకోవాలి. వాళ్ళ దగ్గర మేము ఎంత నేర్చుకున్నా ఇంకా తక్కువే. ఇది ఎన్ని కొన్ని జన్మలు ఎత్తితే కానీ ఒక చిన్న అది కాదు. వెంపటి మాస్టర్ గారే సముద్రంలో ఇసుకని తీసుకొని దాంట్లో మొత్తం ఎంత ఉంది నాన్న, నా చేతికి ఎంత వచ్చిందని చెప్పి చూపించారంట.
Okay.
సముద్రం ఇసుక ఎంత ఉంది, నాకు ఎంత వచ్చింది అంటే అంతటి గురువు గారే అంత చెప్తే, ఆయన జీవితం మొత్తం ఆయన జన్మ అంతా త్యాగం చేసిన మూర్తి అలా చెప్తే మేమెంత, మా నుంచి వీళ్ళకి వచ్చేది ఎంత.
అంటే ఈ స్టూడెంట్స్ హైదరాబాద్లో కాకుండా ఏపీలో, అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కడెక్కడ పర్ఫార్మ్ అయినాయి ఉన్నాయా?
మేము మాక్సిమం ఆల్ ఓవర్ ఇండియా అన్ని టెంపుల్స్లలో పర్ఫామ్ చేస్తాం. అన్ని only temples.
Okay. Thank you madam, thank you.
Past experience, అదే
Madam.
Shivashtakam perform చేశారు.
అచీవ్మెంట్స్ గురించి.
Madam, ముఖ్యంగా మీ గురుగారి గురించి ఇంత అద్భుతంగా మీకు ట్రైనింగ్ ఇచ్చారు, ఇంత అద్భుతంగా మీతో పర్ఫామ్ చేయించి.
చాలా పర్టికులర్గా ఉంటారు ప్రతి ఐటెంలో, ప్రతి తాళం బట్టి వెళ్ళాలి అని, ప్రతిదీ నీట్గా వెళ్ళాలి, పర్ఫెక్షన్ ముఖ్యమని పర్ఫెక్షన్ మీద చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు మ్యామ్.
ఓకే. ఓకే, మీరు ఈరోజు
మ్యామ్ చాలా పేషెంట్గా చెప్తారు అందరికి.
ఓకే, ఏ పాట మీద ఇక్కడ పర్ఫామ్ చేయడం జరిగింది మీరు?
నేను శివాష్టకం మీద చేస్తాను.
ఓకే, ఎన్ని సంవత్సరాల ట్రైనింగ్ తీసుకున్నారు?
నేను 14 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. మ్యామ్ దగ్గర 1.5 ఇయర్ నుంచి.
ఓహో,
ఓకే.
ఓకే, ఇప్పటివరకు ఎన్ని ప్రదర్శనలు ఎన్ని ఇచ్చారు?
చాలా ఇష్టం.
ఫస్ట్ గురు మేడమేనా లేకపోతే అంతకన్నా ముందు?
లేదు, ముందు వేరే దగ్గర నేర్చుకున్నాను మ్యామ్ రాకముందు.
ఓకే ఓకే.
కొంచెం 1.5 ఇయర్ నుంచి మ్యామ్ దగ్గర నేర్చుకున్నాను.
Thank you అండి, thanks so much.
అయితే మీరు ఇప్పుడు ఈ కుషాయి కూడా ఈవెంట్లో కూడా మీరు ఉన్నారా, పార్టిసిపేట్ చేస్తున్నారా? ఓకే ఓకే, సో నైస్. అది దేనిపైన ఉంటుంది?
14
అది వెంకటేశ్వర స్వామి మీద.
ఓకే.
ఎడ్యుకేషన్ ఎక్కడికి వచ్చింది మేడం ఇది?
నేను 12th class.
Okay madam, ఈ ఎడ్యుకేషన్ ఇక డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటికి టైమింగ్ ఎలా బ్యాలెన్స్ చేస్తారు?
ప్యాషన్ ఉంటే ఏదైనా చేయగలను.
Very good answer, good answer.
passion.